మూడు గుణముల చేత మానవుడు కప్పబడ్డాడు, దేవుడు వారి కనిపించటం లేదంటాడు ఎవరు? శ్రీకృష్ణ. అయితే ఏ విధంగా దర్శనం అవుతుందో కారణ మార్గం చెప్తున్నాడు. దైవీశేష గుణమయి మమ మాయా దురత్యయ. అర్జున, నా మాయ చాలా భయంకరం, ఆ దాటడం చాలా కష్టం. కష్టం సాధ్యం అన్నాడే గాని అసాధ్యం అని చెప్పలేదండి. చూడండి, కష్ట సాధ్యం. ఈ మాయను జయించడం కొంచెం కష్టమే, కానీ don't worry, మీరేం బాధపడబాకండి, నన్ను ఆశ్రయించండి. నన్నంటే ఏమిటి? మాయను జయించి కంట్రోల్లో పెట్టుకున్నాడండి ఎవరు? భగవంతుడు. మాయాంతు ప్రకృతి విద్యా మాయినంతు మహేశ్వరం. మహేశ్వరం అంటే పరమాత్మ ఎవడంటే మాయను కంట్రోల్లో ఉంచుకున్నారు. కాబట్టి మాయకు లోబడినటువంటి జీవరాశులంతా బాధపడుతుంటే ఈ బాధను తప్పించుకోవాలంటే మాయను దాటినటువంటి పరమాత్మ యొక్క పాదార విందములను ఆశ్రయించాలి, ఇంకా వేరే దారి లేదండి. సరే, ఆ చూడండి ఆ శ్లోకం. దైవీశేష గుణమయి మమ మాయా దురత్యయ మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతితే. అర్జున, ఈ మాయను నేను స్వాధీనం పరుచుకున్నాను. ఎవరైనా మాయకు లోబడి నానా బాధలు పొందుతుంటే వారు ఏం చేయాలి తెలిసిన? నన్ను ఆశ్రయించాలి. చూడండి మాయ, చూడండి, దైవీశేష గుణమయి మమ మాయా దురత్యయ మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతితే. ఆ చక్కని వాక్యం చెప్పినాడు. చూడండి, అనేక మంది బాధపడుతున్నారు. ఈ బాధను తొలగించాలంటే ఆ భగవంతుని యొక్క పాదములు ఆశ్రయించిన తప్ప ఇంకా వేరే లేదండి.